కొంతమందికి కోడి కూతతో మెలకువ వస్తుంది, ఇంకొంతమందికి అలారం మోగితే మెలకువ వస్తుంది, మరికొంతమందికి పాలవాడు తలుపు తడితే మెలకువ వస్తుంది. అయితే మేకపాటి మాలాద్రినాయుడు కుటుంబాన్ని ప్రతిరోజు గోమాత నిద్రలేపుతుంది. హైందవ సాంప్రదాయంలో అష్టలక్ష్మి ప్రతిరూపమైన గోమాత నిద్రలేపే ఆ కుటుంబం ఎంత అదృష్టం చేసుకుందో, ఎన్ని జన్మల పుణ్య ఫలాన్ని మూట కట్టుకుందో గాని నిద్ర లేయడమే గోమాత దర్శనంతో ఆ కుటుంబం పునీతమైంది. ఇది ప్రతిరోజు జరిగే దినచర్య. ఉదయగిరి సమీపంలోని శ్రీ వెంగమాంబ సన్నిధానమైన నరవాడ గ్రామంలో మేకపాటి మాలాద్రి నాయుడు కొన్ని సంవత్సరాల క్రితం ఒక ఆవును తీసుకొచ్చి పోషించారు. ఆ ఒక్క ఆవుతో దాదాపుగా 60-70 ఆవుల సంతానంగా మారి చుట్టుపక్క గ్రామాలలో అడిగిన వారికి ఆవులను దానం చేశారు. ప్రస్తుతానికి ఆయన దగ్గర 20 ఆవులు మాత్రమే ఉన్నాయి. మేకపాటి మాలాద్రి నాయుడు దంపతులు రోజువారీ దినచర్యలో భాగంగా ఆవుల తలుపు తట్టడం, వారు తలుపు తీయగానే ఎదురుగా అంబా అని అరుస్తూ అవి కనిపించడం పరిపాటి. లేవగానే వారి దినచర్యలో భాగంగా వాటికి బెల్లంతో కూడిన అన్నం తినిపించడం, వాటిని కన్న బిడ్డల్లా చూసుకుంటున్న మాలాద్రి నాయుడు దంపతులను చుట్టుపక్కల గ్రామాల ప్రజలు అభినందిస్తుంటారు. పుణ్యక్షేత్రమైన నరవాడ వెంగమాంబ సన్నిధిలో ఈ ఆవులు అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటాయి. తన జీవితంలో కుటుంబ సభ్యుల మాదిరిగా మారిపోయిన ఈ ఆవుల గూర్చి మాలాద్రి నాయుడు మాట్లాడుతూ, మా ప్రశాంతతకి ఈ ఆవులే కారణమని ఆయన చెప్తున్నారు. ఆవులను చూడకుండా ఒక్కరోజు కూడా ఉండలేమని ఆయన చెప్పారు.
చూడు.
ఓహో తాతే.
అదృష్టవంతుడు నువ్వు. దీనికి ఏం పేర్లు పెట్టలేదా?
లేదన్నా.
ఉదయాన్నే ఆవు లేపితే లేస్తావు.
నాయుడు, నరవాడ గ్రామం, దుత్తలూరు మండలం, nellore జిల్లా. హిందువులకు ఆరాధ్య దైవమైన గోవును సంరక్షించాలనే తపనతో నేను గోవులను సంరక్షిస్తున్నాను. ఒక గోవును తెచ్చుకున్నాను. ఒంగోలు జాతి పరివృత్తి చెందాలని, ఒంగోలు జాతి అంతరించిపోకుండా ఉండాలని ఆ తపనతో రైతులకు సహాయపడుతూ రైతులు సగభాగం ఉంటూ గోవుని సాకుతున్నాము. గోవుకు చాలా ఇబ్బందికరంగా ఉన్నది. అయినా కూడా నేను ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా కూడా రోజుకి 300 రూపాయలు, ఒక్కొక్క గోవుకి 300 రూపాయలు ఖర్చు చేస్తూ నేను ఉదయం లేయంగానే నన్ను ఉదయం పిలుస్తాయి అమ్మ అని అలా సాకుతున్నాను. గోవులను మీరు కూడా రైతులు సాకుకొని ఒంగోలు జాతి అంతరించిపోకుండా ఉండాలనే తపనతో నేను సాకుతున్నాను. మీరు కూడా సాకాలని నా తపన.
మొత్తం బొబ్బేది. అది ఓకేనా? ఇదిగో చింటి ముందు నిలబెడుతున్నా మూడు ఎక్కుతాయి అన్ని.
ఇదే జాతనా?
ఇది ఒంగోలు జాతి,
ఒంగోలు జాతి అది కూడా. ఆహా.
ఒరిజినల్ ఒంగోలు. దా.